Welcome to Star nine News.
కందుకూరు పట్టణంలో ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్ల పనులకు శంకుస్థాపన చేసిన కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు క్లబ్ రోడ్ దగ్గర శిలాఫలకం ఆవిష్కరణ చేశారు. క్లబ్ నుంచి ఆది ఆంధ్ర కాలనీ వరకు పదహారు పాయింట్ ఆరు ఐదు లక్షలతో తారు రోడ్డు నిర్మాణం, మధ్యలో వాగుపై ఒకటి పాయింట్ ఒక కోట్లతో బ్రిడ్జి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ రోడ్డు అధ్వానంగా మారడంతో ఈ ప్రాంత ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఎన్నికలకు ముందు స్వయంగా చూశాను. వర్షం కురిసినప్పుడు ఈ చుట్టుపక్కల పొలాల్లో నీళ్లన్నీ వాగులోకి చేరటం వల్ల రాకపోకలకు ఇబ్బందిగా ఉండేది. అందుకే మొదటి ప్రాధాన్యతగా ఈ రోడ్డు పనులు చేపట్టడం జరిగింది. గత టీడీపీ ప్రభుత్వంలోనే బ్రిడ్జికి నిధులు మంజూరైనా వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంతో పనులు చేయలేదు. వర్షాలు కురిసినప్పుడు పట్టణంలోని పలు కాలనీలో ముంపుకు గురవుతున్నాయి. వర్షపు నీరు నిల్వ ఉండే యాభై ప్రాంతాలను గుర్తించి అక్కడ సమస్య తొలగిపోయే
నమః. శ్రీ మహాగణాధిపతాయ నమః. నానావిధ ప్రణపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. సర్వోభ్యో మహాజనభ్యో నమో నమః. నూతన శంకుస్థాపన ముహూర్తో ముహూర్తో శుభ ముహూర్తస్తు. శ్రీ అల్వేల్ మంగాపద్మ శ్రీ వెంకటేశ్వర స్వామిదాభ్యాయ నమః.
ఇటు పెట్టండి. ముందు అది ఓపెన్ చేయాలి.
రాయమ నీళ్ళు చల్లు స్వామి. శ్రీ మహాగణాధిపతాయ నమః. మహాగణాధిపతాయ నమః. సర్వోభ్యో మహాజనభ్యో నమో నమః.
సెంటర్.
సర్వాభ్యాం సర్వలక్ష్య ప్రదాయనం శ్రీ లక్ష్మీ గణపతి ప్రచోదయాత్. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూర్భువస్వః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దర్శయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ. మధ్య మధ్యోపానం సమర్పయామి. శనివారం ఉదయం సంధ్యాకాల పూజాంతి కరిష్యే. నూతన శంకుస్థాపన ముహూర్తో శుభముహూర్తస్తు. ఆపో ఇష్టమిష్టానం బ్రహ్మాస్త్ర.
ఏమంటారు స్వామి?
అక్కడెక్కడే శంకుస్థాపన ముహూర్తో శుభముహూర్తస్తు. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత
అటు అటు పడుతుంది
ఓం విశ్వం ప్రదాయ నమః. దిశానం బ్రహ్మ నమో నమః. నారాయణ విశ్వం బ్రహ్మ విశ్వప్రదాయనే శంకుస్థాపన ముహూర్తో ముహూర్తో శుభో ముహూర్తోస్తు. సర్వరక్ష ప్రదాయన ఇంద్రాయ నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో విఘ్నేశ్వర ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ మహాదేవి మహాసరస్వతీదేవతాభ్యాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాదోపేతం సమర్పయామి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే కందుకూరు మున్సిపల్ పరిధిలో ఉన్న ఈ రోడ్డు, క్లబ్ రోడ్డు, దీన్ని అలాగే ఎప్పుడో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న దేవరపాలెం, గనిగుంట, అలాగే ఆది ఆంధ్ర కాలనీ గ్రామాల్లో పోయే రహదారి వర్షాకాలం వస్తే ఒక మూడు సెంటీమీటర్ల వర్షం పడితే పొలాల్లో నీళ్లు వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
మెడకి మెడకి.
దాన్ని గమనించి గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే మాజీ శాసనసభ్యులు టైంలోనే ఆ రోజు ఆ బ్రిడ్జికి ఫౌండేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో మీరు అందరూ కూడా చూశారు. దాన్ని ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ అవసరాల కోసం ఇమీడియట్గా తొలి యాభై రోజుల్లోనే ఆ కార్యక్రమం పూర్తి చేయడం, మంత్రి నారాయణ గారు కూడా ఈ మున్సిపాలిటీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడని చెప్పి చెప్పడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఏ ప్రాంతంలో అయితే వర్షాల్లో వర్షపు నీళ్లు ఒక చోట నిల్వ ఉండే ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో మొన్న కూడా చూసాం మనం కూడా, ఆ తూర్పు యాదవపాలెం ఆ ప్రాంతం కూడా ఇదే విధంగా ఉంది. కంపల్సరిగా పట్టణ ప్రాంతంలో ఎక్కడైతే వాటరు వర్షాకాలంలో ఆగిపోతా నిల్వ ఉంటున్నాయో ఆ ప్రాంతాన్ని అంతా గమనించి ఇమీడియట్గా మళ్ళీ వచ్చే వర్షాకాలంలోపే ఎక్కడా కూడా మునకలేని కందుకూరుగా ఆ ప్రాంతాన్ని గుర్తించి ఇమీడియట్గా వర్క్లన్నీ కూడా కార్యక్రమం స్టార్ట్ చేసే కార్యక్రమం కూడా చేపడతాం. అది ఏదైతే ఇంపార్టెన్సీ ఉన్నాయో ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ప్రాంతాన్ని అన్ని కూడా ఒక యాభై ప్లేసులు ఐడెంటిఫై చేసే మున్సిపాలిటీ పరిధిలో అవన్నీ కూడా మన మున్సిపాలిటీకి త్వరలో ఎలక్షన్లు కూడా రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ తొందర తొందరగా చేసి రేపు ఈ కందుకూరు మున్సిపాలిటీలో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఏవైతే ముప్పై రెండు కౌన్సిలర్లు ముప్పై రెండు ముప్పై రెండు గెలిచే విధంగా ముందుకు తీసుకుని పోయి ప్రణాళికలు తయారు చేసాం. ఈ ప్రా ఈ పట్టణాన్ని ఒక సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత నేను ఈ ఐదు సంవత్సరాల్లో నాకు చేతైన వరకు ఇరవై నాలుగు గంటలు ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం చూస్తానని చెప్పి అందరికీ కూడా మనోళ్ళు కూడా నిన్నే మన అదే ఆంధ్ర కాలనీకి రావడం, మొన్న పెన్షన్ కార్యక్రమంలో చూసిన రోజు ఇమీడియట్గా ఈ వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి ఈరోజు సోదరుడు కాంట్రాక్టర్ సుబ్బారావు గారు కూడా తొందరగా దీన్ని ముగిచ్చేసి రేపు వర్షాకాలం వచ్చే లోపే దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాడని చెప్పి దానికి మున్సిపల్ అధికారులు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, chandrababu naidu గారు నిన్నే వచ్చారు. యాభై రోజుల తర్వాత నాలుగు సార్లు రివ్యూ జరిగింది. రామాయపట్నం పోర్టు ఏం కాబోతుంది, మనం ఏం చేయాలి మన ప్రభుత్వంలో అని చెప్పి దానిలో భాగంగా నేను మంత్రివర్యులు కూడా రావడం జరిగింది. chandrababu naidu గారికి మన ప్రాంతం పట్ల ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మనందరం కూడా దానికి తగ్గ